మహారాజులొచ్చారు మహారాజులొచ్చారు మా ఇంటికొచ్చారు. మా మంచి వారంట మనసున్న వారంట మాకెంతో నచ్చారు.
అందరికీ నమస్కారం. అందరికీ శ్రీ విశ్వావసునామ సంవత్సర ఉగాది శుభాకాంక్షలు. లాస్ట్ ఇయర్ ఈ ఉగాది రోజునే, అంటే క్రోధినామ సంవత్సరంలోనే నేను Vijaya Vlogs అనేటటువంటి యూట్యూబ్ ఛానల్ని క్రియేట్ చేశాను. మరి మీరు అందరూ సబ్స్క్రైబ్ చేసుకుని నన్ను సపోర్ట్ చేసినందుకు మీ అందరికీ కృతజ్ఞతలు. మీ అందరికీ శ్రీ విశ్వావసునామ సంవత్సరంలో అంతా మంచి జరగాలని మనస్ఫూర్తిగా భగవంతుడిని కోరుకుంటున్నాను. ఇకపోతే ఈరోజు నేను మీ అందరికీ కూడా బారిష్టర్ పార్వతీశం ఈ నవల చెప్పబోతున్నాను అనమాట. ఇది ఒకప్పటి tenth class స్టూడెంట్స్కి ఉపవాచకంగా ఉండేదన్నమాట. అయితే కొంతమంది ఓల్డ్ స్టూడెంట్స్ నన్ను అడగడం జరిగింది, బారిష్టర్ పార్వతీశం మళ్ళీ ఎక్స్ప్లెయిన్ చేయండి మేడం అని చెప్పి వాళ్ళు అడగడం జరిగింది. అందుకని దీన్ని నేను ఎపిసోడ్స్ లాగా మీకు నేను చెప్పాలనుకుంటున్నాను అనమాట. మరి పొడుగులు బుడుగులకు కూడా స్వాగతం. ఈ బారిష్టర్ పార్వతీశం అనేటటువంటి నవల ఎన్నిసార్లు చదివినా సరే మళ్ళీ మళ్ళీ చదవాలనిపించేటటువంటి రచన అనమాట. ఎందుకంటే ఇది ఒక హాస్య రచన. ఎప్పుడూ దూర ప్రయాణం చేయనటువంటి పార్వతీశం ఒక్కసారిగా ఇంగ్లాండ్ ప్రయాణం అవుతాడు. మరి నిడదవోలులో రైలు ఎక్కడం మొదలుకుని స్టీమర్లో ఇంగ్లాండ్ చేరుకునే వరకు ఆయన ప్రయాణ ప్రయాణం చేయడం కోసం ఎలాంటి వస్తువులను సర్దుకున్నాడు, ఏ విధంగా ప్రయాణం చేశాడు, ఆ ప్రయాణంలో ఎలాంటి ఇబ్బందులు పడ్డాడు, వీటన్నిటినీ కూడా మనకి ఈ నవల్లో శ్రీ మొక్కపాటి నరసింహశాస్త్రి గారు మనకి వివరించడం జరిగిందనమాట. అయితే ఇవన్నీ కూడా మనకి చాలా నవ్వు తెప్పించే విధంగా ఉంటుందన్నమాట ఈయన సన్నాహాలన్నీ చూస్తే గనక. ఎందుకంటే ఈ రోజుల్లో ఇతర దేశాలకు వెళ్ళడం అనేది సర్వసాధారణమైనటువంటి విషయం అనమాట. కానీ ఆ రోజుల్లో ఇతర దేశాలకు వెళ్ళడం అనేది ఒక పెద్ద వింత అనమాట. మరి ఆ విధంగా మన పార్వతీశం ఏ విధంగా బారిస్టర్ చదవడానికి ఇంగ్లాండ్ ప్రయాణం అయ్యాడు, ఆయన పడ్డ పాటలేంటో ఇప్పుడు వినేయండి. మరి episode one, barrister Parvateesam, Parvateesam England ప్రయాణం. నరసాపురం దగ్గర మొగలితుర్రు మా కాపుర స్థలం.
మా ఇంటి పేరు వేమూరి వారు, నా పేరు పార్వతీశం. నేను టైలర్ హై స్కూల్లో ఐదో ఫారం దాకా చదువుకున్నాను. ఒకటి రెండేళ్ళు ఆ క్లాస్లోనే కారణాంతరాల చేత గడపవలసి వచ్చింది. ఆ పిమ్మట ఇక్కడ పాఠశాలలో విద్య ఏమీ బాగుంది కాదని, ఉపాధ్యాయులకు తాము చెప్పే సంగతులేమిటో అవగాహన కావడం లేదని నా అభిప్రాయం. అందుచేత వృధాగా ధన వ్యయము, కాల వ్యయము, కాలయాపన ఎందుకని నేను చదువు మానేసి మా పెద్దలు సంపాదించిన ఆస్తి కొంత ఉన్నది గనక సుఖంగా నిర్వ్యాపారంగా ఇంటి దగ్గర కూర్చుని దేశకాల వైపరీత్యాల గురించి ఆలోచిస్తూ ఉండేవాడిని. అయితే ఇందులో మన హీరో ఎవరు? పార్వతీశం అనమాట. అయితే ఈ పార్వతీశం నరసాపురం దగ్గర మొగలితుర్రు. అంటే ఈయన సొంత ఊరు ఏంటంటే నరసాపురం దగ్గర మొగలితుర్రు అనమాట. అయితే ఈ నరసాపురం అనేది ఆంధ్ర ప్రాంతంలో ఉందన్నమాట. అయితే ఈ మొగలితుర్రు ఈయన పుట్టి పెరిగినటువంటి ఊరు అనమాట. మొగలితుర్రు అనగానే మీ అందరికీ తక్కువ ఎవరు గుర్తొచ్చారు? చిరంజీవి గారు గుర్తొచ్చారు, పవన్ కళ్యాణ్ గారు గుర్తొచ్చారు, అవునా? ఇంకా కృష్ణంరాజు గారు కూడా గుర్తుకొస్తారనమాట. ఎందుకంటే మన మెగాస్టార్ అయినటువంటి చిరంజీవి గారు, పవన్ పవన్ కళ్యాణ్ గారు వీళ్ళిద్దరూ కూడా పుట్టి పెరిగినటువంటి ఊరు ఏంటంటే మొగలుతుర్రు అనమాట. వాళ్ళ సొంత ఊరు అది. అదేవిధంగా కృష్ణంరాజు గారు అంటే ప్రభాస్ గారు పెదనాన్నగారు ఉన్నారు కదా, కృష్ణంరాజు గారు, ఆయన సొంత ఊరు కూడా మొగలుతుర్రేనమాట, ఆంధ్ర ప్రాంతంలో. అయితే ఈ కృష్ణంరాజు గారికి వాళ్ళ ఇంటికి ఒక ప్రత్యేకత ఉంది. వాళ్ళు రాజులు అనమాట, సూర్యవంశపు రాజులు. అయితే వాళ్ళ పెద్దవాళ్ళు, వాళ్ళ పూర్వీకులు అక్కడ వాళ్ళకి ఒక ఇల్లు కట్టించడం జరిగిందనమాట. ఆ ఇల్లట ఒక కోటలాగా ఉంటుందట. పైగా అది లక్కతో కట్టించారంట. లక్క అంటే తెలుసు కదా, మనం మంగళసూత్రాలు వేసుకుంటాం కదా, ఆడవాళ్ళు మంగళసూత్రాలు వేసుకుంటారు కదా, ఆ సూత్రాలు వెనకాల నల్లటి ఒక పదార్థం వేస్తారనమాట, ఆ సూత్రాలు సొట్టలు పడకుండా. ఆ లక్కతోటి ఆ ఇంటిని నిర్మించారంట. ఇప్పటికి కూడా ఆ ఇల్లు ఉందనమాట. ఎవరైనా మొగల్తూరు వెళ్తే గనక కృష్ణంరాజు గారి ఇల్లు చూడొచ్చు అని చెప్పి ఆ ఇంటి గురించి ఇప్పటికి కూడా కథలు కథలుగా చెప్పుకుంటూ ఉంటారనమాట. ఆ విధంగా మన మెగాస్టార్ చిరంజీవి గారు, పవన్ కళ్యాణ్ గారు, కృష్ణంరాజు గారు అంటే ప్రభాస్ వాళ్ళ చుట్టాల ఊరు అనమాట అది, వాళ్ళ తాతగారు ఊరు అనమాట. వాళ్ళు పుట్టినటువంటి ఆ ఊర్లోనే మన పార్వతీశం కూడా పుట్టి పెరిగాడనమాట. అయితే వీళ్ళింటి పేరు ఏంటంటే వేమూరు. ఈ పార్వతీశం టైలర్ హై స్కూల్లో చదువుకున్నారు. అంటే ఆ రోజుల్లో బ్రిటిష్ వాళ్ళ విద్యా విధానం ఉండేదనమాట. అంటే బ్రిటిష్ వాళ్ళు చాలా చోట్ల పాఠశాలలు ఏర్పాటు చేశారనమాట. వాళ్ళ విద్యా విధానం అప్పట్లో అమల్లో ఉండేదనమాట.
అందుకని వాళ్ళు ఆ స్కూల్కి ఏమని పేరు పెట్టారు? టైలర్ హై స్కూల్ అని పెట్టారు. అలాంటి టైలర్ హై స్కూల్లో ఈయన ఐదో ఫారం వరకు చదువుకున్నాడు అనమాట. అంటే ఒకప్పుడు మనం ఇప్పుడు first class, second class, third class అలా అంటున్నాం కదా, అప్పట్లో first form, second form, third form, fourth form, fifth form అని పిలిచేవాళ్ళు అనమాట. దాన్ని ఐదో ఫారం అంటారు. అంటే ఇప్పుడు మనం tenth class అయిపోతే హై స్కూల్ విద్య పూర్తయిపోయిందని ఎలా బయటకు వస్తారో ఆ విధంగా ఆ రోజుల్లో మరి ఐదో ఫారం అంటే ఫిఫ్త్ ఫారం పూర్తయిపోతే కనుక వాళ్ళు చదువు పూర్తయిపోయింది హై స్కూల్ చదువు అని చెప్పి బయటకు వచ్చేసేవారు అనమాట. అంటే అప్పటికి వాళ్ళ వయసు ఎలా ఉం ఎంత ఉండేదంటే ఒక పదిహేను, పదహారు, పదిహేడు సంవత్సరాల వయసు ఉండేదన్నమాట. ఆ విధంగా పార్వతీశం మన పార్వతీశం టైలర్ హై స్కూల్లో ఐదో ఫారం వరకు చదువుకున్నాడు. అయితే ఒకటి రెండేళ్ళు కారణాంతరాల చేత ఆ క్లాసులోనే ఉండిపోయాడంట. అంటే చదువులో వెనకబడడం వల్ల మళ్ళీ ఆ తరగతిలో ఉంచి ఉండొచ్చు, లేదంటే ఫెయిల్ అయ్యి ఉండొచ్చు. ఆ విధంగా ఇంకో రెండేళ్ళు ఎక్కువ ఐదో ఫారం చదివాడు అనమాట. అంటే మనకి ఇంచుమించుగా పార్వతీశం వయసు పద్దెనిమిది, పంతొమ్మిది, ఇరవై వరకు ఉండొచ్చు అని మనం అంచనా వేసుకోవచ్చు అనమాట. ఆ తర్వాత ఆయనకి ఏమనిపించిందంటే, అబ్బే విద్యా విధానం ఏమీ బాగోలేదు, అసలు నాకు నచ్చట్లేదు, ఉపాధ్యాయులు చెప్పేది ఏమీ ఒక్క ముక్క కూడా నాకు అర్థం కావట్లేదు, ఎందుకు మరి వృధాగా ధనం వ్యయం ఎందుకు, అంటే అనవసరంగా చదువు కోసం డబ్బులు ఖర్చు పెట్టడం ఎందుకు, ఇక్కడ చెప్పే పాఠాలు నాకు ఏమీ నచ్చట్లేదు అనుకున్నాడు. ఇంకా కాల వ్యయము కాలయాపన, అందుకే టైం ఎందుకు వేస్ట్ చేసుకోవాలి అని చెప్పి నేను ఇంతటితో చదువు ముగించేస్తాను, చదువు ఆపేస్తాను అని అనుకుని ఆయన చదువుకి స్వస్తి చెప్పి చక్కగా ఏం చేశాడట, ఇంట్లోనే కూర్చుని ఉన్నాడట. అయితే వాళ్ళ పెద్దవాళ్ళు సంపాదించినటువంటి ఆస్తి ఉందన్నమాట వాళ్ళకి. సహజంగానే ఆస్తిపరులు కాబట్టి ఏం చేశాడంట, నిర్వ్యాపారంగా అంటే ఎలాంటి పని పాటు లేకుండా ఇంట్లో కూర్చుని చక్కగా మూడు పూటలా తింటూ దేశకాల వైపరీత్యాల గురించి ఆలోచిస్తూ ఉండేవాడు. మరి దేశకాల వైపరీత్యాలంటే ఏంటి? ఆ రోజుల్లో మన దేశానికి ఇంకా స్వాతంత్రం రాలేదన్నమాట. బ్రిటిష్ వాళ్ళని వెళ్ళగొట్టడానికి ఎన్నో స్వాతంత్ర పోరాటాలు జరుగుతున్నాయి అన్నమాట. అందుకని ఎక్కడ ఏ స్వాతంత్ర పోరాటాలు జరుగుతున్నాయి, దేశం ఎలా ఉంది అని చెప్పి పిచ్చాపాట పిచ్చాపాటి కబుర్లు ఇవన్నీ చెప్పుకుంటూ ఆయన ఆ విధంగా సమయాన్ని గడిపేవాడు అనమాట. ఇలా ఉండగా ఒక రోజున మా స్నేహితుడు ఒకడు వచ్చి మాటల మధ్య ఇంగ్లాండ్ వెళ్ళి చదువుకోమని హితోపదేశం చేశాడు. హితోపదేశం అంటే మంచి ఉపదేశం అనమాట. అతడు వెళ్ళిపోయిన తర్వాత ఇంగ్లాండ్ ప్రయాణం గురించి చాలాసేపు ఆలోచించి అందులో మంచి చెడ్డలు, కష్ట సుఖాలు నాలో నేను తర్కించుకుని అన్ని విధముల చేతను దేశాటనము శ్రేయస్కరమని, పైగా మన అధికారుల దేశం వెళ్ళి వాళ్ళ ఆచార వ్యవహారాలు చూసి గుట్టు మట్టు తెలుసుకుంటే స్వరాజ్య సంపాదనకు వీలుగా ఉంటుందని ఆలోచించి అక్కడికి వెళ్ళి బారిస్టర్ చదువుదామని నిశ్చయం చేసుకున్నాను.
అయితే ఒకరోజు ఏమైందట, పార్వతీశం వాళ్ళ స్నేహితుడు అంటే వాళ్ళ ఫ్రెండ్ ఒకరు ఇంటికి వచ్చారట. వచ్చి ఇద్దరు ఒకరిదొకరు మాట్లాడుకున్నారు, భోజనాలు అవి చేశారు, కాసేపు అలా కూర్చున్నారు. కూర్చున్నప్పుడు మాటల మధ్యలో పార్వతీశం యొక్క స్నేహితుడు ఒక హితోపదేశం చేశాడు. అంటే ఒక మంచి సలహా ఇచ్చాడు అనమాట పార్వతీశానికి. ఏమని? ఎందుకు నువ్వు ఇలా సమయాన్ని వృధా చేసుకుంటున్నావు, నీకు బోల్డంత ఆస్తి ఉంది కదా, చక్కగా విదేశాలకు వెళ్ళి చదువుకునేటటువంటి స్తోమత ఉంది నాకు నీకు, కాబట్టి నువ్వు చక్కగా విదేశాలకు వెళ్ళు, అక్కడ బారిస్టర్ చదువు, బారిస్టర్ చదివితే చెప్పుకోవడానికి చాలా ఘనంగా ఉంటుంది, నీకు సమయం కూడా వృధా అవ్వకుండా ఉంటుంది, కాబట్టి నువ్వు చక్కగా బారిస్టర్ చదువు, ఇంగ్లాండ్ వెళ్ళు అని ఒక సలహా ఇచ్చి వెళ్ళిపోయాడు అనమాట. మరి బారిస్టర్ అంటే ఏంటి? లా చదవడం అనమాట. అంటే వకీలుగా ప్రాక్టీస్ చేయడం అనమాట. అంటే ఆ రోజుల్లో బారిస్టర్ చదవడం అంటే గనక, అందున విదేశాలకు వెళ్ళి చదవడం అంటే చాలా గొప్పగా భావించేవారు అనమాట. అందుకని ఈయన కూడా స్నేహితుడు వెళ్ళిపోయిన తర్వాత చక్కగా అన్నీ ఆలోచించుకున్నాడు. మరి నేను ఇంగ్లాండ్ వెళ్తే మంచా చెడా, మరి ఎలా ఉంటుంది, వెళ్తే ఎలా ఉంటుంది, వెళ్ళకపోతే ఎలా ఉంటుంది, ఇవన్నీ కూడా బాగా ఆలోచించుకున్నాడు. ఆలోచించుకుని మొత్తం మీద ఏం నిర్ణయం తీసుకున్నాడంటే దేశాటనము శ్రేయస్కరము. అంటే ఈ దేశాన్ని వదిలిపెట్టి నేను ఇంగ్లాండ్ వెళ్ళి అక్కడ బారిస్టర్ చదువుకోవడం అన్ని విధాలా మంచిది అనే ఒక నిర్ణయానికి వచ్చేసాడు అనమాట. ఎందుకు ఈ నిర్ణయానికి వచ్చాడు అంటే, ఒకటి, నేను బారిస్టర్ చదవడం వల్ల నాకు మంచి హోదా వస్తుంది, విదేశాలకు వెళ్ళి బారిస్టర్ చదివాడు అన్న ఒక గొప్ప పేరు వస్తుంది నాకు. రెండవది ఏంటి, స్వరాజ్య సంపాదనకి వీలుగా ఉంటుంది. అంటే మన దేశానికి స్వాతంత్రాన్ని సంపాదించవచ్చు. ఎందుకు? నేను వెళ్ళేది ఎక్కడికి? ఇంగ్లాండ్ వెళ్తున్నాను, అక్కడ బ్రిటిష్ వాళ్ళ దగ్గరికి వెళ్తున్నాను. కాబట్టి బ్రిటిష్ వాళ్ళ అలవాట్లు ఎలా ఉన్నాయి, ఆచార వ్యవహారాలు ఉన్నాయి ఎలా ఉన్నాయి, వాళ్ళ గుట్టు మట్టు ఎలా ఉన్నాయి, వాళ్ళు ఏ పద్ధతులు ఫాలో అవుతారు, ఇవన్నీ కూడా నేను చక్కగా తెలుసుకోవచ్చు. వాళ్ళ గుట్టు మట్టు అంతా కూడా నేను తెలుసుకోవచ్చు, వాళ్ళ ఆచార వ్యవహారాలు ఏంటో తెలుసుకోవచ్చు. అలా తెలుసుకుని నేను మళ్ళీ ఇండియాకి తిరిగి వస్తే కనుక మన భారతదేశానికి స్వాతంత్రం సంపాదించడానికి నేను కృషి చేసిన వాడిని అవుతాను. వాళ్ళ రహస్యాలన్నీ తీసుకొచ్చి ఇప్పుడు పోరాటం చేస్తున్న వాళ్ళకి నేను చెప్తే కనుక మన దేశానికి తొందరగా స్వాతంత్రం వచ్చేస్తుంది. కాబట్టి రెండు రకాలుగాను మేలు జరుగుతుంది. కాబట్టి నేను బారిస్టర్ చదవాలి, ఇంగ్లాండ్ వెళ్ళాలి అని పార్వతీశం నిర్ణయించుకున్నాడు అనమాట. విన్నారు కదండి. మరి రెండవ భాగం మరొక వీడియోలో చెప్తాను. మళ్ళీ మరొకసారి పెద్దలకి, చిన్నలకి, పొడుగులకి, బుడుగులకి అందరికీ శ్రీ విశ్వావసునామ సంవత్సర శుభాకాంక్షలు.